మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీలో కీలక మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా వైసీపీ నాలుగో జాబితాపై సీఎం జగన్ కసరత్తు కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వైసీపీ ఎమ్మెల్యేలు క్యూ కట్టారు. మంత్రి అంబటి రాంబాబు, బియ్యపు మధుసూదన్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు మానుగుంట మహిధర్ రెడ్డి క్యాంపు ఆఫీస్కు వెళ్లారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పలు నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జుల మార్పుపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారని తెలుస్తోంది. అదేవిధంగా మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జునరెడ్డి, మధుసూదన్ యాదవ్ తో చర్చించారని సమాచారం. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.